మీరు ఎవరు అని అడిగితే మీ పేరు చెప్తారు. కానీ మీరు ఎవరి వంశం అని అడిగితే మీరు చెప్పాల్సింది మీ గోత్రం. అసలు ఈ గోత్రమంటే ఏమిటి? ఇవి ఎలా పుట్టాయి? ఎందుకు ఒకే గోత్రంలో పెళ్లి చెయ్యరు? ఈ వీడియో చివరి వరకు చూస్తే మీ గోత్రం వెనుక దాగున్న 5000 ఏళ్ల రహస్యం తెలుస్తుంది. గోత్రం ఇది కేవలం సంప్రదాయం కాదు. ఇది రక్తం కాదు, కానీ వంశానికి గుర్తింపు. భారతదేశంలో ఒక మనిషి ఎక్కడ పుట్టాడో కాదు, ఎవరి పరంపర నుంచి వచ్చాడో తెలిపేదే గోత్రం. పూర్వకాలంలో భూమి మీద రాజ్యాలు లేవు, కాని ఆశ్రమాలున్నాయి. ఆ ఆశ్రమాల్లో జీవించిన వారు ఋషులు. వారే విద్యకు ధర్మానికి మూలం. ఒక ఋషి దగ్గర శిష్యులు, వారి కుటుంబాలు, తరతరాలుగా పెరిగిన వంశాలు. ఆ ఋషి పేరు ఆ వంశానికి గుర్తింపైంది. అదే గోత్రం. మొత్తం గోత్రాల మూలం ఎవరో తెలుసా? సప్తర్షులు. గౌతమ, భారద్వాజ, విశ్వామిత్ర, వశిష్ఠ, కశ్యప, అత్రి, జమదగ్ని. ఈ 7 మహర్షుల నుంచే వందల గోత్రాలు పుట్టాయి. అయితే ఒకే గోత్రంలో పెళ్లి ఎందుకు చేయరు? ఎందుకంటే ఒకే గోత్రం అంటే ఒకే ఋషి వంశం. దూరపు బంధుత్వం ఉన్నా జన్యుపరమైన సమస్యలు రాకుండా మన పెద్దలు ఈ నియమాన్ని పెట్టారు. ఇది సంప్రదాయం మాత్రమే కాదు, విజ్ఞానంతో కూడిన ఆలోచన. మీ ఇంటి పేరు మారవచ్చు, కానీ మీ గోత్రం మారదు. ఎందుకంటే గోత్రమంటే మీ మూలం. మీరు ఎవరో కాదు, మీరు ఎక్కడి నుంచి వచ్చారో చెప్పేది గోత్రం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి భారతీయ రహస్య కథలు కావాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.